హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో ప్రోటీన్ రిచ్ దోశ అయితే చేసి చూపిస్తున్నాను. దానితో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేశాను. చూసారు కదా, అబ్బా దోశ చూస్తుంటేనే నోటికి టెంప్టింగ్గా ఉంది. సో ఈ దోశకి పల్లీ చట్నీతో తిన్నా, అదేవిధంగా అల్లం పచ్చడి, ఈ రెండింటి కాంబినేషన్లో తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మరి ఈ దోశ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా మరి. దానికోసం అయితే నేను ఒక కప్పు వరకు అయితే రాజ్మా. సో రాజ్మాలో చాలా రకాలు ఉంటాయి, ఏదైనా పర్వాలేదంటే ఏది తీసుకున్నా ఓకే. ఒక రాజ్మాని తీసుకొని ఒక కప్పు వరకు 7 నుంచి 8 గంటల వరకు అయితే నానపెట్టుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదే కాకుండా పప్పు దినుసులు ఏదైనా సరే ఎంత ఎక్కువగా నానితే అంత మంచిది, ఎలాంటి గ్యాస్ట్రిక్ సమస్యలు లేకుండా ఉంటాయి. ఇది ప్యూర్లీ నా ఒపీనియన్. సో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళంటే కనుక్కోండి. ఇప్పుడు వీటిని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. రాజ్మాతో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండోయ్, అది కూడా చూడండి అవేంటో. సో ఒక మిక్సీ జార్లో మనం ముందుగానే నానబెట్టుకున్న రాజ్మా ఒక కప్పు, ఒక అరకప్పు వరకు అయితే మినప్పప్పు. మినప్పప్పు కూడా అంతే అండి, సేమ్ మినప గుండ్లు ఒక 2 hours, 2 to 3 hours నానితే సరిపోతుంది. అదేవిధంగా నేను బియ్యానికి బదులుగా కొర్రలు అయితే యూస్ చేస్తున్నాను దోశ కోసం. సో కొర్రలు కూడా ఒక కప్పు వరకు, వీటిని కూడా సేమ్ అంతేనండి, ఒక 7 to 8 hours అయితే నేను నానబెట్టాను. సో మనకి రాజ్మా 7 నుంచి 8 గంటలు, అదేవిధంగా కొర్రలు 7 నుంచి 8 గంటలు, పప్పు మాత్రం 2 to 3 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇందులోనే మీ టేస్ట్ సరిపడినంత వరకు సాల్ట్, అదేవిధంగా కొంచెం వాటర్ యాడ్ చేసి దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో సేమ్ అదే విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇందులో నేను మీకు ఒక విషయం కూడా చెప్పాలండి. రాజ్మా ప్లేస్లో మీరు అంటే శనగలైనా సరే, అదేవిధంగా అలసందలు అంటారుగా, అంటే బొబ్బర్లు, ఉలవలు, వీటిలో ఏదైనా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే మనకి మిగతా రిమైనింగ్ బియ్యం ప్లేస్లో నేను కొర్రలు అయితే యూజ్ చేసా, మీరు కావాలంటే బియ్యమైనా వాడుకోవచ్చు. సో ఫిక్స్డ్గా కొర్రలు అనే కాదు, అదేవిధంగా రాజ్మా అనే కాదు, ఇప్పుడు నేను చెప్పిన వీటిలో మినపప్పు అయితే ఫిక్స్డ్ కామన్, కానీ మిగతా రెండు మీ ఇష్టం, ఏదైనా మార్చుకుంటూ కూడా రకరకాల దోశలు అయితే మనం తయారు చేసుకోవచ్చు. మనకైతే బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సో మరొక పక్కన పొయ్యి వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందాం దోశ కోసం. సో ఒకసారి ప్యాన్ హీట్ అయ్యాక ఒక్కసారి వీటిని క్లీన్ చేసేసుకుందామండి. అప్పుడు దోశలు బాగా నీట్గా వస్తాయి. క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ ఓకే, ఏదైనా పర్వాలేదు. క్లీన్ చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక చక్కగా ఒక గంట పిండి వేసుకొని, అంటే మీ అట్ల పెనానికి సరిపడా తీసుకోండి, ఎక్కువ కాదండి, తీసుకొని చక్కగా దోశలు వేసేసుకుందాం. నేను చెప్పింది గుర్తుంది కదండి. ఇప్పుడు నేను ప్రజెంట్ రాజ్మాతో అయితే చేస్తున్నాను. ఇదే మీరు కావాలంటే నల్ల శనగలు అంటారు, అంటే బుడ్డ శనగలు, సో అవి అయినా యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి దోశ కొంచెం కాలిన తర్వాతకి పైనుంచి నేనైతే క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నాను. ఇది క్యారెట్ తురుము కూడా ఆప్షన్, మీరు కావాలంటే ప్లెయిన్ దోశలాగైనా తీసుకోవచ్చు. ఇంకాస్త టేస్ట్ పెరగాలంటే నార్మల్ మనం రెగ్యులర్ దోశలకి ఏ విధంగా అయితే క్యారెట్ తురుము వేసుకుంటామో అదేవిధంగా ఈ దోశకు కూడా వేసేసుకోవచ్చు. ప్లస్ అది కాకుండా పిండి మనం ఇప్పటికిప్పుడే వేసుకుంటున్నాం కాబట్టి పర్టికులర్గా దోశ పిండికి టేస్ట్ అనేది అయితే ఏమీ ఉండదు. అంటే కొంచెం పులిస్తేనే మనం అందరికీ చాలా ఇష్టపడతాం కదా. సో అందుకని ఇంకాస్త టేస్ట్ కొంచెం పెరగడం కోసం క్యారెట్ తురుము, అదేవిధంగా చీజ్ హోమ్ మేడ్ అండి, మా బాబు తయారు చేశాడు. నేను ఊరు వెళ్ళినప్పుడు వాడు ప్రయోగం చేశాడంట, సక్సెస్ అయ్యాడు. సో ఇది మాత్రం చీజ్ అనేది ఇంట్లోనే తయారు చేసింది. సో క్యారెట్ ప్లస్ చీజ్, మీరు కావాలంటే ఈ ప్లేస్లో పన్నీర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్. టేస్ట్ ఇంకాస్త పెరగడం కోసం అయితే ఈ రెండింటిని అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోమని అయితే నేను సలహా ఇస్తాను. సో కొంచెం నూనె వేసుకున్నాక ఆ తర్వాతకి మరి క్యారెట్కి చీజ్కి పర్టికులర్ వేరే టేస్ట్ ఏమి ఉండదు కదా. సో అది కూడా టేస్ట్ రావాలంటే కొంచెం పైనుంచి ఆ రెడ్ చిల్లీ పౌడర్, అదేవిధంగా కొంచెం సాల్ట్, ఈ రెండింటిని కూడా వేసామనుకోండి క్యారెట్కి అదేవిధంగా చీజ్ కూడా కొంచెం ఫ్లేవర్స్ పట్టేసి దోశ తింటున్నప్పుడు మనకి ఇప్పుడే వేసిన పిండిలా కాకుండా కొంచెం ఇవన్నీ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే బాగానే వస్తుంది. సో ఇప్పుడు అన్నీ వేసుకున్నాక ఒక్కసారి మూత పెట్టేసుకుని జాగ్రత్తగా కాసేపు ఒక 1 మినిట్ అయితే ఉడికిచ్చేసుకుందాం. అప్పుడే మనకి క్యారెట్ ఉడికిపోతుంది, అదేవిధంగా చీజ్ కూడా మెల్ట్ అవుతుంది కదా. సో చూసారు కదా, 1 మినిట్ తర్వాత దోశ ఆటోమేటిక్గా పెనం నుంచి సపరేట్ అయితే వచ్చేసింది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటే రాజ్మా కొర్ర దోశ అయితే రెడీ అయిపోయింది. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. ఫైనల్గా నా వీడియోస్ పెట్టడానికి కొంచెం అయితే డిలే అవుతుందండి ఏదో ఒక రీజన్ తోటి. సో దానికైతే ప్లీజ్ మీరందరూ అయితే ఎక్స్క్యూజ్ చేయాలి. కానీ మీ సపోర్ట్ మాత్రం చాలా బాగుంటుంది. Thank you అండి, thank you, thank you, thank you so much. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.